Welcome to my mummy's channel.
Welcome to my mummy channel.
So ఈరోజైతే
సోది రోజది మా చెల్లి వర్షల
మా చెల్లి బారసాల ఉయ్యాలలో వేస్తున్నాం.
ఉయ్యాల.
మీరు ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి.
మీరు ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి.
Thank you.
Thank you.
Do watch.
Watch.
So మా బుజ్జి తల్లి అయితే ఇలా రెడీ అయింది. జస్ట్ ఇది టెంపరీ అవుట్ఫిటే. చూసారా, క్యూట్ క్యూట్గా మెహందీ, బ్యాంగిల్స్, నెయిల్ పాలిష్. ఇంకా పెద్ద పెద్ద పిల్ల అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చిన్న పిల్లని రెడీ చేయాలి. అఫ్ కోర్స్ నేను కూడా రెడీ కావాలి, రెడీ అయ్యేది ఉంది. సో బ్యాంగిల్స్ అవి అయితే అలా వేసుకొని ఓన్లీ వన్ హ్యాండ్ మెహందీ పెట్టుకున్నా. So do watch this video.
అందరు మాకు పెద్దమ్మ వీళ్ళందరూ కానీ.
Hello అండి, నేనైతే రెడీ అయిపోయాను. నా నెక్లెస్ వచ్చేసి గోల్డ్ అనమాట, ఇయర్ రింగ్స్ అండ్ మాటిలు కూడా. And coming to my saree, ఇది వచ్చేసి మన Friends collection నుంచి చాలా బాగుంది, కంఫర్టబుల్ అండ్ లైట్ వెయిట్, ఎలా వేర్ చేస్తే అలా ఉండింది. సో ఇక్కడ అందరం అయితే రెడీ అయిపోయాము. ఇక్కడ నీళ్ళకి తీస్తారు అంటారు కదా, నీళ్ళకైతే తీయడానికి అయితే వెళ్తున్నాము. మా తనషి కూడా జాయిన్ అయింది మాతో పాటు. అలా నా చేతిలో వచ్చేసి కొన్ని పత్తి గింజలు అండ్ జొన్నలు అయితే ఉన్నాయి. అవి అలా తోవన వేసుకుంటూ వెళ్ళాలంట. సో ఒకటి ఒకటి అలా కింద వేసుకుంటూ నేనైతే వెళ్తున్నాను. ఆ ఎంత కొంగు పెట్టుకున్నా కూడా హెడ్ బాత్ చేశాను కదా, సిల్క్ హెయిర్ ఉండడం వల్ల అసలు అది ఆగడమే లేదు. సో చేతిలో కూడా కొడవలి అండ్ వేపరిమ్మలు పట్టుకొని మూవ్ అవుతారనమాట బాలింతలు. ఇది మా మేము చేసుకునే కల్చర్, మేము మేము పాటించే పద్ధతులు, ట్రెడిషన్స్ అనమాట. మీ దాంట్లో ఎంతమంది ఇలాంటి ట్రెడిషన్స్ ఫాలో అవుతారనేది నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. లేదు ఇంకా డిఫరెంట్గా ఏమైనా చేస్తారు అంటే కూడా మాతో షేర్ చేసుకోండి. సో ఇక్కడైతే బావిలో నీళ్ళు అయిపోయినాయి. కాకపోతే బావి దగ్గరికి వెళ్ళి బావి కూడా పూజ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇలాంటి ట్రెడిషన్ చేసేటప్పుడు ఏంటంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలంట. అందుకోసమే ఎలాగో బయటకు వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇంక ఇంటి దగ్గరే బావి ఉంటుంది. సో అక్కడ బావి దగ్గరకు వచ్చి ఆ బావి ముందు ఇలా బకెట్ అయితే పెట్టాము. దానికి లిటిల్ బిట్ డెకరేషన్ అయితే చేసాము. ఇక్కడ వచ్చేసి ఈ ఒకరికి వాయనం ఇవ్వడానికి ఒక తమలపాకుల్లో అండ్ ఇంకొక ప్లేట్లో వచ్చేసి గ గౌరమ్మ గణపతి పెట్టుకోవడానికి అనమాట. సో అది వాయనం ఇచ్చుకోవాలి. అండ్ ఆ వాయనం వచ్చేసి పిల్లలు కాని వాళ్ళకి ఇస్తే పిల్లలు అవుతారు అనేది ఒక ట్రెడిషన్ అనమాట. కానీ ఇప్పుడు మా దాంట్లో ఎవరు లేరు అలా ఇవ్వడానికి, అందుకోసం అని చెప్పేసి మేము మా నార్మల్గా వదినకి ఇచ్చేసాము. ఇక్కడైతే నేను ఇంకా గౌరమ్మ తయారు చేస్తున్నా. చాలా ఎండ ఉండింది, మేము పదకొండు పావలాగా అయిందనమాట మేము వెళ్ళేసరికి. ఇంకా బాలింత అంటే కొంచెం పనులు ఉంటాయి కదా ఇంట్లో, పాప స్నానం, నా స్నానం అండ్ అందరూ బ్రేక్ఫాస్ట్ చేసేసారు. సో లేట్ అయిపోయింది కొంచెం. ట్వెల్వ్ లోపు ఇంట్లోకి వెళ్ళాలి అని చెప్పేసి అలా తొందరగానే వచ్చేసి చేసేసుకున్నాము. ఇంకా గౌరమ్మని చేసేసుకున్న తర్వాత ఆ ప్లేట్లో అయితే పెట్టేసి ఇంకా కలశం కట్టి మనం రెగ్యులర్గా అయితే ఎప్పుడైతే ఎలా అయితే పూజ చేస్తామో గౌరమ్మకు గణపతికి పూజ చేసి ఆ తర్వాత బావికి పూజ చేయడం అనేది జరుగుతుంది.
మెయిన్ బావికేమో మా అమ్మ వచ్చేసి పసుపులు అవి అచ్చులు కొడుతుంది. అది కుట్టారు చూసారా. వచ్చేసి ఈ మనం తెచ్చుకున్న బకెట్కి కూడా పసుపు చెట్టలు అయితే కొడుతుంది. అండ్ అగరబత్తి అలా ముట్టేసి పూజ అయితే స్టార్ట్ చేసాము. మా చిన్నది ఏడుస్తుంది, మీకు వాయిస్ వినబడుతూ ఉంటుంది ఈ పాటికి. ఇంకా బావి పూజ అయితే అయిపోయింది. అక్కడ ప్లాస్టిక్ బకెట్లో వాటర్ పోసాం కదా, ఆ దాన్ని బావిగా కన్సిడర్ చేసి పూజ చేసాం కదా. ఇప్పుడు ఆ బావిలో బకెట్ వేసి నీళ్ళు చేస్తున్నాను అనమాట నేను. సో మనం మేము ఇక్కడ ఐదు గడవలకి కంకణాలు కట్టుకొని పసుపు రాసుకొని తెచ్చుకున్నాము. వాటిని ఫిల్ చేయాలి. ఆ వాటర్తో ఇంటికి వెళ్ళిన తర్వాత చిన్న పాపకి ఫేస్ వాష్ అయితే చేయ చేయించాలి. అంటే దీన్ని నీళ్ళకి తీయడము అని అంటారనమాట. సో ఆ నీళ్ళకి తీసిన తర్వాత ఆ కొత్త బట్టలు వేసే ముందు ఈ నీళ్ళతో కడిగి వాళ్ళని ఆ బట్టలు వేయాలి. అండ్ ఇది ఈవినింగ్ కూడా స్నానం చేసేటప్పుడు అవే వాటర్తో వాళ్ళకి స్నానం అయితే చేయించాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ దీన్ని పొత్తిపేగు అంటారనమాట. ఈ పొత్తిపేగుని నీళ్ళలో పెట్టి అలాగే తడిగా మనము చెక్కుకోవాలి, దాన్ని పిండకూడదు అనమాట. సో నేను ఇక్కడ కొంచెం అలా నీళ్ళ పిండేసరికి మళ్ళీ పిండమని చెప్తున్నారు మా వదిన అని పెద్దమ్మ. సో మళ్ళీ అలాగే పెట్టుకున్నాను అనమాట. సో అలా పొత్తిపేగు పిండేటప్పుడు ఎందుకంటే భుజం మీద తన్ని తన్నుతారంట, ఇట్లా కొడతారనమాట. ఏం తీసి ఏం చేస్తున్నావు అని అడిగితే పొత్తిపేగు పిండుతున్నా అని అంటారు. ఇక్కడ పసుపు బొట్టు అయితే పెట్టుకుంటున్నాం అందరము. సో నెక్స్ట్ వచ్చేసి అందులో పాలధార నీళ్ళధార అని వేస్తారనమాట. ఆ బావిలో మనము ఏం చేస్తాము, బావిలో పాలు పోసుకుంటూ నీళ్ళధార నీకు పాలధార నాకు అనుకుంటూ వేయాలి. అలా చేస్తే పాలు పుష్కలంగా ఉంటాయని చెప్పేసి ఓల్డెన్ డేస్ కల్చర్ అనమాట. సో ఇప్పటికీ మేము దాన్నే ఫాలో అవుతున్నాము. నెక్స్ట్ ఇంకా యాజ్ యూజువల్ పూజ అంతా అయిపోయాక మంగళహారతి. ఇక్కడ మేమందరం కలిసి మంగళహారతి అయితే ఇస్తున్నాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఇంట్లో ఇలాంటి ట్రెడిషన్స్ ఎవరు ఏం చేస్తారు, ఎలా చేస్తారు అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. Thanks for watching. And ఇంకా లాస్ట్లో ఒక చిన్న క్లిప్ ఉంటుంది, అది భలే గమ్మత్తుగా ఉంటుంది చూడండి. ఇక్కడ.
మన ఏం కా- ఏమి ఇస్తావు అడుగు, కట్నం ఏమి ఇస్తావు అని అడుగు.
ఏయ్, ఎవరైనా కొత్త పెళ్ళైందా అని. సుమిత్ శృతి పుల్లూరు వారు.
కాదైతే విచారు విచారు.
ఫోన్ పే.
ఆ, ఏమిస్తావు చెప్పు ఇక.
మీరు ఏదంటే అదే.
బిడ్డని ఇస్తావా మరి లేకుంటే డబ్బులు ఇస్తావా?
బిడ్డని ఎట్లా ఇస్తాం? ఇయ్యవే, వయసు బాగా పడకున్నది, లేకుంటే మా ఇస్తుండే. తీసొద్దు చూడు మా ఇంటికి వచ్చి. మొత్తం రా.